హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రిలో నాలుగవ రోజు ప్రసాదం అల్లం గారెలు. ఈ అల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఈ అల్లం గారెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు వరకు మినపప్పును నానబెట్టుకోవాలండి. మూడు గంటల సేపు నేను ముందే నానబెట్టేసుకున్నానండి. మూడు గంటల తర్వాత ఈ మినపప్పుని నీట్గా కడిగేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మరీ ఎక్కువగా వాటర్ కాకుండా రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని మెత్తగా గట్టిగా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న పిండిలోకి రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా బీట్ చేసుకున్నామంటే ఈ గారెలు అనేది మెత్తగా గుల్లగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా సరే గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నట్టు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళు తడిని చేసుకొని కొద్ది పిండి ముద్దలు తీసుకోండి. రౌండ్గా చేసుకొని మధ్యన ఓలు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. ఆయిల్ సరిపడగా వడలు వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవడమేనండి. అంతేనండి, ఈ టిప్స్ పాటించి అల్లం గారెలు ప్రిపేర్ చేశారంటే చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకున్న అల్లం గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. Thanks for watching.